బయట వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ వినాయక మండపాన్ని ఏర్పాటు చేసిన పక్కనే ఒక ఇల్లు ఉంది. ఇంట్లో ఊయల్లో చిన్న పిల్లాడు ఉన్నాడు. ఆ పిల్లాడు పాలు తాగి అప్పుడే నిద్రకి కళ్ళు మూసుకున్నాడు. వెంటనే ఆ రోజే వినాయక చవితి ఊరేగింపు స్టార్ట్ అవ్వడానికి ముందు పెద్ద పెద్ద ఆటో బాంబులు పెట్టి పేలుస్తున్నారు. ఒక ఆటో బాంబు పెట్టగానే ఇది పెద్ద శబ్దంతో ఢామ్ అనడంతో ఇంట్లో కూడా ప్రకంపనలు వచ్చాయి. ఇంకా ఆ పిల్లాడి పరిస్థితి చూడండి, వణికిపోయాడు భయంతో. వాడు నిద్రపోయేవాడు, నిద్రలేక జారుకుంటున్న వాడు ఉలిక్కిపడి ఏడవడం ప్రారంభించాడు. చిన్న పిల్లాడిని మనం దేవుడితో పోలుస్తాం. అటువంటి చిన్న పిల్లాడికి ఉలిక్కిపడే విధంగా, ఆ అబ్బాయి నిద్రని డిస్టర్బ్ చేసే విధంగా మనం ఉత్సవాలు నిర్వహిస్తున్నామంటే నిజంగా ఆ వినాయక స్వామి ఇష్టపడతాడు ఇలాంటివన్నీ? వినాయక ఉత్సవాలంటే ఎంత పవిత్రంగా నిర్వహించాలి. వినాయక చవితి రోజు త్రాగి పెద్ద పెద్ద బాణసంచాలు పేల్చి లడ్డు మోసేవాడు తాగుతాడు, ఆ డ్రమ్స్ వాయించేవాడు తాగుతాడు, ఆ వినాయక స్వామికి ఊరేగింపుగా వెళ్ళే పరివారాలు కూడా తాగి అలా ఊగుతూ కుంకాలు చల్లుకుంటూ కొన్నిసార్లు ఆ పక్క వీధి వినాయక స్వామి కమిటీ వాళ్ళకి, ఇంకొక వీధి వినాయక స్వామి కమిటీ వాళ్ళకి గొడవలు పడి కొట్టుకుంటున్నారు. మా వినాయకుడు ముందు పోవాలంటాము, పోటీలు పడడము, ఇలా డీజే సౌండ్లకి అశ్లీల నృత్యాలకి డ్యాన్సులు వేయడము, ఇలాంటి ఇన్ని అస్సలు అసంప్రదాయకమైన కార్యక్రమాలు చేస్తున్నారంటే నిజంగా ఇది మారకపోతే చాలా ఇబ్బందులు పడతాం. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మొన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆయన చాలా బాధపడిపోతున్నాడు. ఆయన చూసి కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఏంటిదంతా వినాయక ఉత్సవాలు ఇష్టానుసారం చేసేస్తున్నారు. ఒక సంప్రదాయం, ఒక శాస్త్రీయత ఏమన్నా ఉందా? ఆ డీజే సౌండ్లు ఏంటి, ఆ బాణసంచ ఏంటి, తాగి ఊగుళ్ళు ఏంటి, కొట్టుకోవడాలు ఏంటి, ఇంకొకరిపైన ఇంకొకరిపైన కొట్టుకో కర్రలతో తలలు పగలు కొట్టుకుంటున్నారు. ఇలాంటివే ఆయన ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. అంత పెద్ద మనిషి బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే ఇంకనైనా మన ఉత్సవాలు, వినాయక స్వామి ఉత్సవాలు నిర్వహించే పద్ధతి ఖచ్చితంగా మార్చుకోకపోతే నిజంగా మనం ఎంత లక్షలు పెట్టి ఎంత ఆర్భాటంగా మీరు ఉత్సవాలు చేసినా కానీ ధర్మంగా, సంప్రదాయం, శాస్త్రీయంగా స్వామివారికి మంగళ వాయిద్యాలు, కోలాటం, భరతనాట్యం, భక్తి గీతాలు, భజన కార్యక్రమాలతో స్వామివారిని ఊరేగింపుగా తీసుకువెళ్ళాలి. కానీ ఇలా అసంప్రదాయకమైన పెద్ద పెద్ద డ్రమ్స్ తెప్పించి తాగి ఊగుతూ డీజే సౌండ్లు పెట్టి అశ్లీల నృత్యాలు చేస్తూ ఇలా ఊరేగింపుగా స్వామివారిని తీసుకువెళ్ళిపోవడమే కాకుండా ఎక్కడ పడితే అక్కడ మురికి నీరా మంచినీరా అనే తేడా లేకుండా అక్కడ నిమజ్జనం చేసేస్తున్నారు. ఎంత దారుణం! ఎన్ని లక్షలు పెట్టి మీరు ఎంత చేసినా కానీ స్వామివారికి ఎన్ని అవసరం లేదు.
మీరు కాస్త మంచినీళ్ళు పెడితే చాలు, ఒక పండు పెట్టినా చాలా ఇష్టపడతాడు ఆయన. ప్రశాంతంగా నిర్వహించాలి, భక్తితో నిర్వహించాలి. ఎవరు రాని రాకపోని, డబ్బులు ఇవ్వని ఇవ్వకపోని అనవసరం. స్వామివారికి సంప్రదాయంగా శాస్త్రీయ మంగళ వాయిద్యాలతో, సంగీతాలతో, శాస్త్రీయ సంగీతాలతో, భక్తి గీతాలు అవి కూడా భక్తి గీతాలతో ఇలాంటి వాటితో స్వామివారిని ఊరేగింపులో సాగనంపాలి. చాగంటి కోటేశ్వరరావు లాంటి వారు చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం విని తీరాలి. లేదంటే ఎంత చేసినా కానీ స్వామివారి కృపకి పాత్రలు అవ్వము. కానీ ఆయన ఉగ్రానికి మాత్రము, ఆయన ఉగ్ర రూపానికి మాత్రం బలి అవకాశం చాలా ఎక్కువ ఉంది. సో వీడియో అందరికి షేర్ చేయండి. మనం చెప్తే వినరు. చాగంటి కోటేశ్వరరావు గారు కూడా మన మనసులో మాట చాలామంది అనుకున్న మాట చెప్తున్నారు. అందరూ కొద్దిమంది భక్తిగా చేస్తున్నారు. అంటే ఒక ఊర్లో 20 మండపాలు 30 మండపాలు వెలిస్తే గమనిస్తున్నా ఒకరో ఇద్దరు సంప్రదాయంగా చేస్తున్నారు. భజనలు, భక్తి గీతాలు, చిన్నపిల్లల చేత భరతనాట్యం నృత్యాలు ఇలాంటివి చేస్తున్నారు. చాలా సంప్రదాయంగా చేస్తున్నారు. ఒక్కరో ఇద్దరు అంటే ఎక్కువ లేరు. మిగతా వాళ్ళంతా చెత్త చెత్తగా చేస్తున్నారు. వినాయక స్వామి అనుకున్నారా, లేకపోతే ఏమన్నా ఇంకేదన్నా అనుకున్నారా? ఎంత పవర్ఫుల్ గాడ్. మొదట మన విఘ్నాలు తీర్చే ప్రథమ దైవం, ప్రథమ పూజలు అందుకునే దైవం. అలాంటి దైవంతో ఆటలు వద్దు. పద్ధతిగా, సంప్రదాయంగా, డిసిప్లైన్గా చెయ్యండి. తాగడం అనేది మహాపాపం. మద్యపానం సేవించి ఉత్సవాల్లో, ఈ ఉత్సవమే కాదు, మన హిందూ సంప్రదాయంలో జరిగే పర్వదినాల్లో జరిగే ఉత్సవాల్లో, ఏ ఉత్సవాల్లో కూడా తాగి అశ్లీల నృత్యాలు ప్రదర్శించడం చాలా మహాపాపం. భక్తితోనే ఏ ఉత్సవమైనా నిర్వహించాలి. ఇలాంటివి ఆ ఊరి పెద్దలు, పురోహితులు, వేదాలు తెలిసిన వారు, బ్రాహ్మణులు, ఇలాంటి వారంతా పెద్దలు చెప్పి చూడాలి, ఖచ్చితంగా చెప్పాలి. వింటే వినని, వినకపోతే వాళ్ళ కర్మ. జై హింద్, జై భారత్.